శ్రీకాళహస్తీశ్వరాలయంలో జరుగుతున్న మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా జరగనున్న స్వామి అమ్మవార్ల కళ్యాణోత్సవాలకు బాల్య వివాహాలు నిరోధించాలని శ్రీకాళహస్తి డీఎస్పీ ఉమామహేశ్వరరావు అన్నారు. శ్రీకాళహస్తి రాజగోపురం నుండి భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ భారీ ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం స్కౌట్స్ అండ్ గైడ్స్ను ఉద్దేశించి మాట్లాడుతూ చదువుకునే వయసులో బాల్య వివాహాలు చేయడం చట్టవిరుద్ధమని, అందుకు ప్రోత్సహించిన వారిపై కూడా కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. మీ ప్రాంతాల్లో ఎక్కడైనా బాల్య వివాహాలు జరుగుతున్న సమాచారం అందితే వెంటనే తమకు తెలపాలని కోరారు. ఈ ర్యాలీలో పాల్గొన్న స్కౌట్స్ అండ్ గైడ్స్ ప్లకార్డులు చేతబట్టుకుని శ్రీకాళహస్తి పట్టణ నాలుగుమాడ వీధుల్లో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కమిషనర్లు ఎంఎం రెడ్డి, టి రమేష్ బాబు, సహాయ commissioner Parvathi, youth chairman SK Azharuddin, scout మాస్టర్లు సుబ్రహ్మణ్యం, ధనుష్, యోగానందం, లీడర్లు మహేంద్ర తదితరులు పాల్గొన్నారు.
లోపల అబ్బాయిలు అయితే 21 ఇయర్స్ లోపల వాళ్ళ వివాహాలు చేసుకోవద్దని చెప్పి ఈ పద్ధతిని మనము ఈ అవేర్నెస్ ప్రోగ్రాం పల్లెల్లో కలిగించి ఎవరే కానీ బాల్య వివాహాలు చేయకుండా చూడవలసిన బాధ్యత మన ప్రతి ఒక్కరిపై పైన బాధ్యతగా ఉంది. ఇకపోతే మనము ఏదైనా కూడా ఇక్కడ శివరాత్రి చూసుకుంటే ఈ శివరాత్రి స్వామివారి కళ్యాణంతో పాటు ఆ గౌరవంగా మనకు మంచి జరుగుతుంది అనే ఉద్దేశంతో అందరూ ఆ సమయానికి కళ్యాణం చేసుకుంటారు, మంచిదే. కానీ